ఈరోజు ఒక మన దేవిటి వారి పల్లెలో గీతాంజలి హరిబాబు అని వాళ్ళకు ఒక పేరు ఒప్పుడు వచ్చి చరణ్ హరిపాటి పదమూడేళ్ళ పిల్లోడు ఉన్నాడు ఆ పిల్లోడు వచ్చిందనో బోన్ మేరో ఆ ఎముకల్లో ఇది తప్పిందని చెప్పి ఆ జబ్బుతో తలసామియా అని ఒక జబ్బుతో బాధపడతా ఉంది వీళ్ళు వచ్చిందనో బ్యాంగ్లూరులో ట్రీట్మెంట్ పోయింటే కనీసం అంటే పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి కూడా చెప్పినారు ఈ వీర్ జైన్ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారు పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే సరే మేము వచ్చిందాం ఆ ఫైల్స్ అన్నీ ఎత్తుకొని పోయేసేందుకు మా ప్రియంతమీ తిప్పన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకొని తిరుపతి తీసుకుని పోయేసి ఆ దగ్గరికి వచ్చినారు అక్కడి నుండి మళ్ళీ తిరిగి తిరుపతి ఎంపీ గారి దగ్గర తీసుకొని పోయినారు ఎంపీ గారు వెజ్ చేసేసి ఆ ఫైల్స్ అన్నీ కలెక్ట్ చేసేసి ఆ ఫామ్స్లో అంతా వీళ్ళ సంతకాలు అదే గీతాంజలి చరణ్ అడు మైనర్ కాబట్టి పదకొండేళ్ళు ఆ గీతాంజలి వాళ్ళ సంతకాలు తీసుకొని ఆ ఫైల్ తీసుకుని పోయి డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో పిఎంఓ ఆఫీస్లో పోయేసిందిను ఆ ఫైల్ సబ్మిట్ చేసి దానికి దగ్గర దగ్గర రెండు నెలలు ఫాలో చేశాను ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఆ ఫైల్ పరిస్థితి ఏమి ఎంత జరుగుతూ ఉంది ఏమని చెప్పి ఫాలోఅప్ చేసేసి ఆయనకు శాంక్షన్ కూడా తీయడం పిఎం ప్రైమ్ మినిస్టర్ ఎన్ఆర్ఎఫ్ పిఎం ఎన్ఆర్ఎఫ్ ప్రైమ్ మినిస్టర్ నేషనల్ రిలీఫ్ ఫండ్ కింద మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది ఆ మూడు లక్షలు వచ్చిందో ఆ శాంక్షన్ లెటర్ వచ్చిందిను ఒకటి వచ్చిందో డైరెక్ట్ స్పిటల్కి పో ఇంకో లెటర్ వచ్చిందును ఇంకో లెటర్ డైరెక్ట్ వచ్చిందను పై మన మిత్రులన్న గారికి హండ్రెడ్ చేయడం జరిగింది ఆ లెటర్ ఇదే శాంక్షన్ లెటర్ కూడా వచ్చింది ఈ శాంక్షన్ లెటర్ను ఇప్పుడు మేము పై మన మిత్రులన్న తరఫున ఆ కన్సర్న్ వాళ్ళ చరణ్న వాళ్ళ వాళ్ళ అవ్వ తాత వాళ్ళిద్దరు అయితే హాస్పిటల్లోనే అక్కడే రూమ్ తీసేసుకుని ఆ జబ్బుతో బాధపడుతున్నారు కాబట్టి అక్కడే రూమ్ తీసుకుని అక్కడే రిపీగదు ఎందుకంటే అది చాలా దినాల్లో ఫ్యూర్ అయ్యే ఇదేది కాబట్టి వాళ్ళ అవాదాతలకు ఈ లెటర్ కూడా ఎంపీ గారితో హ్యాండిల్ చేయడం జరిగింది నేను ఒకటే చెప్పడము మన ప్రతమ ఎంపీ గారు అయితే ఒకవేళ అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఇక్కడ స్టేట్లో లేదు లేకపోయినా ఇక ఉండే ప్రజల మీద ఈ కాన్స్టిట్యూన్సీ ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఆయనకు ఉందంటే పర్సనలీ ఆ ఫైల్స్ తీసుకుని పోవడము అక్కడ ఢిల్లీలో పోవడము ఆయన ప్రైమ్ మినిస్టర్ నేషనల్ రిలీఫ్ ఫండ్ తీసుకొని పోవడము ఆడ ఫాలో చేయడము అట్లా ఎన్నో ఫైల్స్ కూడా ఆడ సాక్షన్ చేయడం జరిగింది అదే అధికారంలో ఉండేటప్పుడు ఆరోగ్యశ్రీ ఫంక్షన్ ఆరోగ్యశ్రీ కింద ఎలక్షన్స్ ముందైతే నేను అప్పుడు ఇన్ఛార్జ్గా వచ్చినప్పుడు నా చేతుల మీద కొన్ని దగ్గర రెండు కోట్లు ఒకటి ఒక కోట్లు రెండు కోట్ల రూపాయలు మేము వచ్చే ఫండ్స్ సంక్షన్ చేయడం జరిగింది ఎస్పెషల్లీ మిన్సిల్ రెడ్డి గారికి ఎంత ఆరోగ్యం అన్న ఎంత మన జగన్మోహన్ రెడ్డి గారికి విద్యా ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉందో మన మిషన్ రెడ్డి గారికి కూడా విద్య విద్యా ఆరోగ్యం మీద అంత కాన్సన్ట్రేషన్ ఎవరైనా పోయినా ఈ రకంగా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఆయన దగ్గర అప్రోచ్ అయితే ఖచ్చితంగా ఫైల్స్ ఢిల్లీకి తీసుకుని పోయి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో మంచి ఎంట్రీ ఉంది మంచి హోల్డ్ ఉంది ఆయన తెచ్చే కేసెస్ ఉంది జి కేసెస్ అని చెప్పి ఆయన మీద మంచి కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళు ఖచ్చితంగా అటు తీసుకుని పోతారు ఆ తీసుకుని పోయిన తర్వాత శాంక్షన్స్ కూడా రావడం జరుగుతుంది ఆ శాంక్షన్ దాని ప్రకారమే ఈరోజు కూడా పూర్తి చేస్తున్నాము మేము నిజంగానే మన ఎంపీ గారు మన గారు గెలిపించినందుకు మేము వచ్చిందో అదే పార్టీలో ఉండినందుకు మేము గర్వపడుతున్నాము మేము మేము ఈ రకంగా ఈ పాప పేదవాళ్లకు వీళ్ళు పాప పేదో చేస్తే పేదగా పలికే వాళ్ళు వీళ్ళకి ఆయన ఆదుకున్నాడు కాబట్టి మేము మదనపల్లి వైఎస్ఆర్ పార్టీ తరఫున మన పేద ఎంపీ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చి ఇవ్వడం జరుగుతాం